హాయ్ అండి, welcome to our channel. ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ వేజ్ మంచురియా అయితే చేసేద్దాము. ఇన్ దీనికోసం అయితే ముందుగా క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి తీసుకోవాలి. తురుముకోకూడదండి, తురుముకున్న దానికన్నా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇందులోనే ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. తురుముకున్న దానికన్నా ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నదే చాలా టే బాగుంటుంది వేజ్ మంచురియా. ఇందులోనే ఒక మూడు స్పూన్లు అయితే మైదా అయితే యాడ్ చేసుకుందాము. ఇలా త్రీ స్పూన్స్ మైదా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో త్రీ స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పిండి సాల్ట్ కూడా అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఎటువంటి వాటర్ వేయనవసరం లేదు, ఎందుకంటే క్యాబేజీలో నుంచే వాటర్ అంటూ వస్తుంది కాబట్టి ఇందులో అయితే వాటర్ అసలు యాడ్ చేసుకోకూడదు. ఇలాగే బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులోనే బంగాళదుంప ఉడికించింది, తొక్కలు తీసుకున్న బంగాళదుంప వేసుకొని ఖచ్చితంగా అయితే బంగాళదుంప వేసుకోవాలండి. ఇది వేసుకుంటేనే బాగుంటుంది. బంగాళదుంపని బాగా ఉడికించి తీసుకొని ఇలా స్మాష్ చేసుకున్నాక మొత్తం అంతా కూడా బంగాళదుంప ఇవన్నీ కూడా మొత్తం కలిపేసుకోవాలి. అస్సలు వాటర్ యాడ్ చేసుకోకూడదండి. మొత్తం మామూలుగా బంగాళదుంప అంతా కూడా స్మాష్ చేసుకొని అంతా కలిపేసుకోవడమే. క్యాబేజీలో ఉన్న వాటరే సరిపోతుంది, అసలు వాటర్ అయితే యాడ్ చేసుకోని అవసరం లేదు. ఇలా మొత్తం బంగాళదుంప అంతా కూడా కలిసేంత వరకు కూడా కలిపేసుకోవడమే. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాక చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. క్యాబేజీలో ఉన్న వాటర్ అయితే మనకి సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటరే సరిపోతుందండి. ఇలా మనకి వంట కింద అయితే ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి ఎటువంటి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇలా ఉండల కింద ప్రిపేర్ చేసుకోవడమే. మొత్తం పిండి అంతా కూడా మనకి ఎంత ఎన్ని ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఉండలు ప్రిపేర్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా ఉండలన్నీ చేసేసుకున్నాక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మరి మనం చేసుకున్న ఉండలన్నీ కూడా వేసుకొని మొత్తం అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేగనివ్వాలి. ఇలా మనం మొత్తం చేసుకున్న ఉండలన్నీ కూడా ఇందులో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేగించాలి.
ఇలా గోల్డెన్ కలర్ వేగిపోయిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. మిగిలిన ఉండల్ని కూడా అదే ప్యాన్లో అయితే వేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేగించుకొని పక్కకైతే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపలంతా కూడా బాగా క్రిస్పీగా ఉడుకుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకైతే తీసేసుకోవడమే. ఇలా చేసుకున్నవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా వేగించేసుకొని పక్కకి తీసుకోవాలి. వేగినవన్నీ కూడా పక్కకి తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసుకొని రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం వేపుకున్న తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని చిన్నగా కట్ చేసిన మిరపకాయ కూడా వేసుకొని మొత్తం అన్నీ వేగిన తర్వాత ఇందులోనే టూ స్పూన్స్ సోయా సాస్ వేసుకొని ఒక కప్పు అయితే రెడ్ చిల్లీ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని వన్ మినిట్ వరకు ఇలా మరిగిన తర్వాత ఇందులోనే మనం వేయించి పక్కకు తీసుకున్న వెజ్ మంచూరియా అయితే వేసుకొని బాగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఆ లిక్విడ్ అంతా కూడా ఈ వెజ్ మంచూరియాకి పట్టేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ లిక్విడ్ అంతా కూడా ఈ వెజ్ మంచూరియాకి అయితే పట్టేస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్లో స్టైల్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే రెస్టారెంట్ స్టైల్ వెజ్ మంచూరియా అయితే రెడీ. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్ప లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.